హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను Sunday special egg fried rice అయితే తయారు చేస్తున్నాను. చూడండి, నేనైతే ఇక్కడ ఎగ్ అయితే కాస్త సాల్ట్ పసుపు వేసి లో ఫ్లేమ్లో అయితే బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చి నేను క్యారెట్ పీసెస్ అలాగే బీన్స్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇక ఆనియన్స్, కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ముందుగా పెట్టుకున్న పోపు అయితే ఇందులో వేసేసాను. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసాను. కాస్త పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం బాగా వేపుకోవాలన్నమాట. మనం వేపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్స్ అయితే వేసేయాలి. చూడండి, ఇలా ముక్కలన్నీ అయితే నేను వేసేసాను. తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. మనమైతే ఇక్కడ మంట అనేది హై ఫ్లేమ్ మీదే బాగా వేపుకోవాలి. ఫ్రైడ్ రైస్లు అనేవి హై ఫ్లేమ్లో వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మీరు కూడా హై ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. చూడండి, ఇలాగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే బాగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఈ క్యారెట్ బీన్స్ ముక్కలు అనేవి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా అయితే మగ్గుతాయి. చూడండి, ఇలా బాగా ఈవెన్గా కలుపుకోవాలండి. ఇక అయితే బాగా వేపుకున్నాను. చూడండి, ఇలా బాగా వేపుకున్న తర్వాత అయితే నేనైతే టేస్టీ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇక నేనైతే సోయా సాస్ అయితే ఒక టీ స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే టమాటా సాస్ అయితే వేసుకున్నాను అనమాట, ఒక టీ స్పూను. అలాగే రెడ్ చిల్లీ సాస్ అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇక ఈ మొత్తాన్ని అయితే బాగా మనమైతే కలుపుకోవాలన్నమాట. చూపించిన విధంగా అయితే బాగా కలుపుకోండి సాసులన్నీ వేసిన తర్వాత. ఇక మనము ముందుగా ఒక టూ గ్లాసెస్ రైస్ అయితే చల్లార్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. రైస్ని అయితే యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత అయితే మనము ఎగ్ పీసెస్ అయితే రెడీగా పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసేయాలన్నమాట. చూడండి, ఇందులో అయితే చాలా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి. ఇక అయితే మన టేస్ట్కి తగ్గట్టు నేనైతే సాల్ట్, అలాగే కారం, అలాగే మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనం బాగా హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే నేను మొత్తాన్ని టాస్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా. మనమైతే ఏ హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వెళ్ళాల్సిన అవసరం లేదండి.
ఇక వీకెండ్సే కాబట్టి మనమే ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి కానీ అందరికీ పెట్టి హ్యాపీగా ఫ్యామిలీతో ఇంట్లోనే ఎంజాయ్ చేస్తూ తినచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలా.